తెలుసు బాబాయ్ ఒకరోజు నేను రవి ఇంటికి వెళ్ళినప్పుడు రాజేశ్వరి అక్కడే ఉంది అప్పుడే డౌట్ వచ్చింది ఆ తర్వాత నేను అక్కడ చూసిన చెప్పులు రాజేశ్వరి ఆఫీస్ కి వేసుకొచ్చినప్పుడే వాళ్ళు భార్య భర్తలని కన్ఫర్మ్ అయింది అమ్మానికి విడాకు లేకుండా అంత కోపం వచ్చింది కానీ తమాయించుకున్నాను అతన్ని పెళ్లి చేసుకోవాలన్నా కోరికను చంపుకున్నాను రవికి డబ్బు పిచ్చి ఇవాళ నేను కాదంటే రేపు డబ్బున్నా ఇంకొక అమ్మాయి వెంట పడతాడు అందుకని చెప్పాను కదా రాజేశ్వరిని టీచర్లా భావించానని భర్తని కాపాడుకునే విషయంలో ఆవిడికి హెల్ప్ చేయాలనిపించింది అంతేకాదు రేపు నేను పెళ్లి చేసుకుంటే నా భర్త కూడా రవిలాగే ఇంకో ఆడదాన్ని వెంట పడితే నా భర్తని ఎలా కాపాడుకోవాలో ఆవిడ దగ్గర నేర్చుకోవాలనిపించింది అందుకే రాజేశ్వరి గారి ప్రతి ని అబ్జర్వ్ చేస్తూ వచ్చాను ఏమిటోనమ్మా నాకేం అర్థం కావట్లేదు ఈ ప్రాబ్లంని రాజేశ్వరి ఎలా సాల్వ్ చేస్తుందో నాకు అర్థం కావడం లేదు విడాకుల మహోత్సవానికి మనకు ఆహ్వానం లేకపోయినా మనము వెళ్దాం బాబాయ్ ఎవరో ఒకరు అడిగితే అది ప్రశ్న అవుతుంది అది సమస్యని పది మందికి తెలుస్తుంది శాస్త్ర ప్రకారం జరిగిన పెళ్లిని రద్దు చేసే అధికారం చట్టానికి లేదని సవాల్ చేసింది అంటే ఇక నుంచి చట్ట ప్రకారం విడిపోవాలంటే ముందు శాస్త్ర ప్రకారం వేడిపోవాలని కొత్త చట్టం వస్తుందా ఏమో రావచ్చేమో న్యాయాధికారిగా న్యాయవాదులుగా మనం శ్రీమతి రాజేశ్వరి నుంచి ఓ సరికొత్త న్యాయం నేర్చుకోవడానికి వెళ్దాం విడాకుల కోసం నమ్మె అంటే నిర్చించుకున్నారా వచ్చానంటే కదా విడాకులు ఎందుకు కావాలనుకుంటున్నారో తెలియాలి ఇప్పుడు శిక్షింపబడుతున్నది నేను శిక్షించండి నేరస్తురాలు పెళ్లిలో అందరి ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను విడిచిపెట్టని ప్రమాణం చేశారు చేశారా లేదా చేశాను ఆ ప్రమాణాలని తప్పుతున్నారంటే మీరు దొంగ ప్రమాణాలు ఉండాలి లేదా నేను ఏదైనా తప్పు చేసి ఉండాలి నేనే తప్పు చేయలేదని అందరికీ తెలియాలి అందుకే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి సేవలు చేసేటప్పుడు దాసీదాన్ల అంకిత భావంతో చేయలేదా సలహాలు ఇచ్చేటప్పుడు మంత్రిలా మంచి సలహాలు ఇవ్వలేదా పడకలో రంభనై స్వర్గసుఖలాంతివ్వలేదా అన్నం పెట్టేటప్పుడు అమ్మలా ఆప్యాయతగా తినిపించలేదా అలంకరించుకుని కళకళ్ళాడుతూ లక్ష్మీదేవిలా లేనా ఏ తప్పు చేసినా భూదేవంత గుణంతో భరించలేదా ఇందులో మీకు నేనేం తక్కువ చేశానో చెప్పండి తక్కువ చేసావని నేను అనలేదు అయితే విడాకులు ఎందుకు ఎందుకో నీకు తెలుసు నాకు తెలుసు కానీ ఇది ఇప్పుడు మీకు నాకు సంబంధించిన సమస్య కాదు తరతరాలుగా మన జాతి గౌరవాన్ని కాపాడుతున్న వివాహ వ్యవస్థకి సంబంధించింది సమాధానం చెప్పే తీరాలి. ఆల్ రైట్ చెప్తాను. నాకు డబ్బు కావాలి. నా దగ్గర డబ్బు ఉంది. అది నాకు చాలదు. అందుకని నా కన్నా డబ్బున్న సిరిష్ని చేసుకుంటానంట. అవును. సిరిష్ కన్నా డబ్బున్న ఇంకో అమ్మాయి దొరికితే శిరీషికి విడాకులు ఇచ్చి అమ్మాయిని చేసుకుంటారా? ఏమో అంటే మీకు భార్య కంటే డబ్బే ముఖ్యం. ఎన్ని సార్లు చెప్పాలి? అలాంటప్పుడు నా మేళ్ళ తాళి ఎందుకు కట్టారు? అదే డబ్బు కోసమే. అలాగే నేను అనుకుని మీ కన్నా డబ్బున్న వడత లేచిపోతే ఏం చేస్తారు? నరికి పోగులు పెడతాను. పోనీ వ్యభిచారం చేసి మీకు డబ్బు సంపాదించి పెడితే నా కూతురు మీద చేసుకున్నామంటే ఒక్క గుద్దుతో నెత్తుకుతావు జాగ్రత్త మీ ఆగండి నాన్న ఏ ఎందుకు కోపం మీకు కావాల్సింది డబ్బేగా కావాలి కానీ అలా కాదు ఇప్పుడు మీరు కావాలనుకుంటున్న డబ్బు అలాగే వస్తుంది కాకపోతే మీరు మగ వయసుగా మారుతున్నారు ఏంటి నోటికి వచ్చినట్టు వాగుతున్నావు నిజం అంత పచ్చిగా ఘాటుగా ఉంటుంది మూడు ముళ్ళు విప్పితే విడాకులు ఇస్తానని చెప్పి ఇప్పుడు ఏంటి రాధాంతం చేస్తున్నావు రాధాంతం కాదండి సిద్ధాంతం మట్టి తింటున్న పిల్లాడు దేవుడైనా తల్లి తప్పని చెప్తే తప్ప తెలియదు మంగళ సూత్రాల పవిత్ర దేవుడు తెలియక నా మెళ్ళ మూడు ముళ్ళు విప్పేస్తారంటున్నా మీరు నా కంటికి పిల్లాళ్ళనే కనిపిస్తున్నారు బిడ్డ తప్పు చేస్తుంటే తల్లి చెప్పాలి నా భర్తగా కాదండి నా బిడ్డగా భావించి చెప్తున్నాను మొగుడు గొరక పెడుతున్నాడని పెళ్ళ సిగరెట్ తాగుతుందని ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిపోయే విదేశాల సంస్కృతి కాదండి మంది అలా విడిపోవడం వల్ల వాళ్ళ వాళ్ళ పిల్లలు ఒంటరితనానికి గురై నేరస్తులుగా మారుతున్నారు ఆ దేశాలని మన భారతీయ సంస్కృతి గురించి ముఖ్యంగా మన వివాహ వ్యవస్థ గురించి ఎంతో గౌరవంతో జోహార్లు చెప్తుంటే మనం దాన్ని వ్యక్తిగత స్వార్థం కోసం బజార్లో పడితే హక్కు మనకు లేదండి నేనెంత చెప్పిన తర్వాత కూడా నా మెళ్ళ ఉన్న మూడు ముళ్ళు విప్పేయాలని మీకు అనిపిస్తే విప్పేయండి భజంత్రీలు వాయించండి అమ్మా క్షమించండి పెళ్లిలో మేళాలు వాయించేటప్పుడు భార్యాభర్తుల కలకాలం కలిసిమెలిసి జీవించాలని దీవిస్తూ మేళవించిన అనేక రాగాల్ని వాయించేవాడు ఇప్పుడు గట్టి మేళం కాదు కదా ఒట్టి మేళం కూడా వాయించలేము లక్ష్మీదేవి మేడలో మంగళ సూత్రాలు సరస్వతి దేవి సహకరించదమ్మా శాస్త్రి గారు మీరు మంత్రాలైనా చదవండి వివాహానికి మంత్రాలున్నాయి కానీ విడాకులకు మంత్రాలు ఏ శాస్త్రంలోనూ లేవమ్మా అంతేకాదు మన వేదాల్లోనూ పురాణాల్లోనూ వివాహం గురించి చెప్పారే కానీ ఎక్కడా విడాకులు ప్రసక్తే లేదు అయితే ఇప్పుడు ఎలా కట్టి సావుకు కూడా మంత్రాలు ఉన్నాయి కానీ విడాకులకు లేవంటే అర్థం ఏంటమ్మా అది అంత భయంకరమైనదని నాన్సెన్స్ మూడు ముడి విప్పడానికి మంత్రాలే కావాలా ఏం అవసరం లేదు నేను సాహు నీకు నేను చాలా కట్టకారు ఇచ్చా వడ్డీతో సహా ఇచ్చేస్తాను అంతేకాదు కన్నెపిల్లక తాపం చేశాం మళ్ళీ నా కూతురు నాకు కన్నెపిల్లగా ఇస్తేనే ఈ మూడు ముళ్ళు ఒప్పటారు కొప్పుకుంటాం కన్నెపిల్లకనా అదేలా కుదురుతుంది అది కుదురు కడ ఇదేలా కుదురుతుంది నువ్వు చిన్నప్పుడు దేంతో అడుపునావా గుర్తుందా గుర్తుండదు గుర్తుండే చెప్తాను నా రొమ్ము పాలు తాగుతూ నా మంగళ సూత్రాలతో ఆడుకునేవాడివిరా నువ్వు పెద్దయ్యాక భార్య మంగళ సూత్రాలతో కూడా ఆడుకుంటావని ఆలాడే తెలుసున్నట్టయితే అప్పుడే అప్పుడే నీ గుర్తు ఆయన ఒక్కడి చేసి మీ అందరూ దేనికి సంప్రదించారు ఆయన తరపున నేను నిలబడతా రక్షించావు సోదమ్మా అబ్బాయి నీకు దేవుడు అంటే నమ్మకం ఉందా భక్తి కూడా ఉంది మరి చెప్పవే విష్ణుమూర్తి తన భార్య లక్ష్మీదేవిని ఎక్కడ పెట్టుకున్నాడో తెలుసా గుండెల మీద మరి చదువుల తల్లి సరస్వతిని బ్రహ్మయ్య నాలుక మీద మరి పార్వతీ దేవిని శివయ్య సగం దేహం చేసుకున్నాడు ఇప్పుడు నాకు ఎందుకు చెప్తున్నట్టు నన్ను చల్లగా చూడమని రోజుకు వంద సార్లు మొక్కే ఆ దేవుళ్ళు వాళ్ళ పెళ్ళాలకు అంత గౌరవం ఇచ్చారే మరి నువ్వేంటయ్యా పెళ్ళా వదిలేస్తానంటావు అందుకే నీ ఆలిగుండెల్లో మంటలు ఆ దుర్గమ్మ తల్లి కళ్ళల్లో కనపడతానాయి చూడో ఆడదానికి మంగళసూత్రం ఆ దుర్గమ్మ తల్లిచ్చే వరం నీకు దమ్ముంటే కలేజ ఉంటే ఆ దేవి ముందు నీ పెళ్ళం మెళ్ళ మూడు ముళ్ళు విప్పు అలా చూస్తారే రండి ఆ తల్లి మెళ్ళో తన భర్త కట్టిన మంగళసూత్రాల నిగారింపు ఈనాటికి రవంత కూడా తగ్గలేదు నా మెళ్ళో మంగళసూత్రం కూడా అలాంటిదే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా జీవితాంతం కలిసి ఉంటామన్న కట్టుబాటుని ఒక బుడితో స్వచ్ఛమైన పవిత్రమైన దాంపత్య బంధాన్ని రెండో బుడితో మన హిందూ జాతి ఖ్యాతిని మూడో బుడితో బంధించిన పవిత్రమైన ఈ మూడు ముళ్ళని విప్పే ముందు మీరు చేస్తున్న పని న్యాయం సత్యం అనిపిస్తే ఆ దుర్గమ్మ తల్లికి సమాధానం చెప్పుకుని నిరభ్యంతరంగా విప్పండి రాజే నేను వేసిన మూడు ముళ్ళు ఎంత పవిత్రమైనవో చెప్పి నా కళ్ళు తెరిపించావు భయంతో కాదు భక్తితో జన్మ జన్మల బంధాన్ని శాసించిన ఈ మంగళ సూత్రాలకి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను వివాహం అనే సాంప్రదాయం మన పూర్వులు మనకిచ్చిన అమూల్యమైన ఆస్తిగా భావిస్తాను నన్ను క్షమిస్తావు కదా అనుకుంటాం కానీ అలా ఉత్తినే సారీ చెప్తే కుదరదు ఈ దండ ఆవిడ మెళ్ళో వేసి నీ జీవితంలోకి రమ్మని ఆహ్వానిస్తే క్షమిస్తుంది